కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నుండి నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నుండి విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహిక మరుగుదొడ్డిని వినియోగించడం, క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకును శుభ్రపరచడం వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Thank you. వాళ్ళని శుభ్రంగా ఉంచుకోవడము, సెప్టిక్ ట్యాంక్ని ఏం చేయాలి మనం? శుభ్రం చేయాలి. వెరీ గుడ్, శుభ్రం చేయాలి. తర్వాత బయట ఏం చేయకూడదు? చెత్త వేయకూడదు, మల విసర్జన చేయకూడదు, ఎటువంటి హానికరం తీర్చకూడదు. ప్లాస్టిక్ వాడచ్చా మనం? కానీ వాడతాం. కానీ ఎవరు అనమాట ప్లాస్టిక్ను కూడా ఇంట్లో దూరంగా ఉంచమని చెప్పాలి. ఈ కార్యక్రమం చెప్తామని చెప్పి మేమందరం మా ఆఫీసులో మేమందరం మీకోసం వచ్చాం. కాబట్టి మీ ఇంట్లో కూడా మనం 10 మంది చేస్తే కాదు, 10 10 పెంచుకుంటూ పోతే 10 ఇళ్ళు, 20 ఇళ్ళు, 100 ఇళ్ళు అట్టా మన శుభ్రత ఉంటుంది. ఈసారి సంక్రాంతికి చెప్పారు కదా, మన ఊరికి బంధువులు వస్తారు, స్నేహితులు వస్తారు, కాబట్టి శుభ్రంగా ఉంచమని చెప్పి మేము అహోరాత్రులు కష్టపడి బ్యానర్లు కట్టి అన్ని వీధులు శుభ్రపరిచేసాం. అదే మీరు కూడా ఇప్పటి నుంచే శుభ్రంగా ఉండడం అలవాటు పరుచుకోండి. Thank you.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి నెల మూడో శనివారం చేస్తుంది. అందులో భాగంగా జనవరి 2020 తేదీ మూడో శనివారం సెలవు వచ్చింది కాబట్టి ప్రభుత్వం వారు నాలుగో శనివారం చేయమన్నారు. కాబట్టి ఈరోజు మనం వాకాడు మండలంలోని వాకాడు గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని స్కూల్ దగ్గర ఏర్పాటు చేశాము. దయచేసి ప్రతి నెల ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ మీద ఉంటుంది కాబట్టి ఈ నెల మన సేఫ్టీ ట్యాంకుల్ని క్లీన్ చేసుకోవడము, తర్వాత మరుగుదొడ్లని శుభ్రపరచుకోవడము, పరిశుభ్రంగా శుభ్రపరచుకోవడము, మరుగుదొడ్లని వాడాలని చెప్పే కార్యక్రమం ఈరోజు ఈ వాకాడు మండలంలో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. కాబట్టి అందరూ పరిశుభ్రంగా శుభ్రంగా ఉంచుకొని అందరూ 10 మంది 10 మందికి చెప్తే 20 మంది అవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరూ ధన్యవాదాలు చేసుకుంటూ మనం సెప్టిక్ ట్యాంక్ని క్లీన్ చేసుకోవడము, తర్వాత బాత్రూమ్ నీట్గా పెంచుకోవడము, తర్వాత మల విసర్జన బయట చేయకుండా ఉండడం వల్ల మనకి ఆరోగ్యాలు కూడా బాగుపడతాయి. ఎటువంటి అనారోగ్యం రావాలని కోరుకుంటున్నాను. Thank you, thank you.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారం మనం ఇది క్రమంగా చేస్తూ ఉన్నాం. పిల్లల పట్ల కూడా అవగాహనతో వాళ్ళకి మేము తెలియపరచడం, పిల్లల్ని కూడా ఇంటి వద్ద వాళ్ళ తల్లిదండ్రులు మోటివేట్ చేయడానికి ఎంతో దోహదం చేస్తున్నాము. అయితే ఈరోజు మాకు ఎంపీడీఓ గారు వారి బృందం వచ్చి మా పాఠశాల విద్యార్థులకు మా పాఠశాల పరిసరాలన్నింటినీ శుభ్రపరిచి ఈ పరిశుభ్రత గురించి, స్వచ్ఛాంధ్ర గురించి చాలా చక్కగా తెలియపరిచారు. వారికి మా పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.